హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. Telangana ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఇందిరమ్మ ఇండ్ల పథకం అమలు చేస్తున్న సంగతి అయితే అందరికీ తెలిసిందే. అయితే ఇండ్లు లేని నిరుపేదల సొంతింటి కలను కూడా నిజం చేసేందుకు ఈ పథకం కూడా అమలు చేస్తున్నారు. ఇక హైదరాబాద్ నగరంలోని పేదలు నివసించే బస్తీలలో కూడా ఆధునిక ప్లాట్లను కూడా నిర్మించడానికి సర్కార్ సన్నాహాలు కూడా చేస్తుంది. ఇందిరమ్మ ప్లాట్ల పథకంలో భాగంగా హైదరాబాద్ నగర పరిధిలో శిథిలావస్థకు చేరుకున్న పాత వాటికి ఇక ఈడబ్ల్యూఎస్ ఇళ్ల సముదాయాలను కూడా గుర్తించిండ్రు. అయితే ఈ పాత నిర్మాణాలను కూడా పడగొట్టి వాటి స్థానంలో G+3 అంటే గ్రౌండ్ తో పాటు +3 పద్ధతిలో బహుళ అంతస్తుల ప్లాట్లను కూడా నిర్మించనున్నారు. నిర్మాణానంతరం కూడా అర్హులైన పేద కుటుంబాలకు ఈ ప్లాట్లను అయితే కేటాయించనున్నారు. అంతేకాకుండా హౌసింగ్ బోర్డ్, రెవెన్యూ శాఖ అధికారులు కూడా సంయుక్తంగా నగరంలో ఇటువంటి 20 ప్రాంతాలను కూడా గుర్తించిండ్రు. ఈ ప్రాంతంలో ప్రస్తుతం సుమారు 3000 మంది కుటుంబాలు అయితే నివసిస్తున్నాయి. అయితే నూతనంగా కూడా నిర్మించబోయే G+3 భవనాల ద్వారా సుమారుగా 9000 మంది కుటుంబాలకు కూడా ఆశ్రయం కల్పించాలని అధికారులు అయితే లక్ష్యంగా పెట్టుకున్నట్టు తెలుస్తోంది. ఈ భారీ ప్రాజెక్టును వేగంగా పూర్తి చేసేందుకు ప్రత్యేకంగా హౌసింగ్ బోర్డు నుంచి ప్రాజెక్టు డైరెక్టర్ అశోక్ చక్రవర్తి నియమించారు. అయితే ఆయన ప్రత్యేకంగా హైదరాబాద్ జిల్లాలోని నిర్మాణాల పనులను కూడా పర్యవేక్షిస్తున్నారు. ఇక నివాసయోగ్యంగా విశాలంగా ఉండేలా ఇందిరమ్మ ప్లాట్ల డిజైన్లను కూడా సిద్ధం చేస్తున్నారు. ఈ నిర్మాణ పనులను కూడా మరొక 2 నెలలలో ప్రారంభించేందుకు పౌర సరఫరా, హౌసింగ్ శాఖ అధికారులు కూడా ముమ్మరం సన్నాహాలు అయితే చేసుకుంటున్నారు. ఇప్పటికే ఓల్డ్ పాటిగడ్డ, మాంగర్ బస్తీ, బండ్లగూడ, అఫ్జల్ సాగర్ వంటి ప్రాంతాలల్లా నివసిస్తున్న పాత లబ్ధిదారులతో అధికారులు అయితే సంప్రదింపులు కూడా జరుపుతూ తాత్కాలిక పునరావాసం, కొత్త నిర్మాణం గురించి అవగాహన కూడా కల్పిస్తున్నారు. అయితే ఇక గ్రామాలల్లో ఇందిరమ్మ ఇళ్ల పరిస్థితి ఏంటి అంటే, ఇక రాష్ట్రంలోని గ్రామాలల్లో ఇతర మున్సిపాలిటీల్లో కూడా ఇందిరమ్మ ఇళ్ల పథకం ద్వారా ఇల్లు లేని అర్హులైన పేద కుటుంబాలకు కూడా స్థలం ఉంటే 5 లక్షల ఆర్థిక సాయం అయితే అందించి సొంతంగా ఇల్లు నిర్మించుకునే అవకాశం కూడా కల్పిస్తున్నారు. ఇక స్థలం లేని వాళ్ళకేమో స్థలంతో పాటు ఆర్థిక సాయం కూడా అందిస్తున్నారు. ఈ పథకం ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే పేద ప్రజలందరికీ కూడా గౌరవప్రదమైన సొంత గూడు కల్పించడమే. ఈ విధంగా పట్టణాలల్లా, గ్రామాలల్లా ఏకకాలంలో ఇందిరమ్మ ఇండ్లు, ప్లాట్లు పథకాలు అమలు చేయడం ద్వారా పేదల సొంతింటి కలను కూడా నిజం చేయాలని సర్కార్ అయితే భావిస్తున్నట్టు తెలుస్తోంది. మరి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.